అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రెండవ గ్యాస్ సిలిండర్ను తీసుకున్నటువంటి మహిళలు ఉన్నారో, అంటే దీపం టూ పథకం కింద ఈ రెండవ గ్యాస్ సిలిండర్ను ఎవరైతే ఏప్రిల్ నెల నుంచి ఇప్పటి వరకు కూడా బుక్ చేసుకున్నారో వారిలో ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది మహిళలు ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలను వెల్లడిస్తూ ఇలా కనుక చేసుకుంటే మీకు ఈ సబ్సిడీ సిలిండర్కు సంబంధించిన డబ్బులు అయితే పడతాయని చెప్పి ప్రభుత్వం తాజా ఆదేశాలు జారీ చేసింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు మొదటి సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది. గత ఏడాది మొదటి సిలిండర్ను పంపిణీ చేస్తే ఇక పథకాన్ని మొదలుపెట్టినప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి కాబట్టి, అవగాహన ఉండదు కాబట్టి మనకు కొంతమంది అప్పట్లో కూడా ఈ యొక్క సబ్సిడీ సిలిండర్ డబ్బులను పొందలేకపోయారు. మరి కొన్ని పనులు చేసుకోలేక మరి అలాంటి ఇబ్బందులు కూడా రెండవ సిలిండర్లో కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. మరి అటువంటి వారికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఇంకా మీకు డబ్బులు పడకపోతే ఇంతకీ మొత్తానికి మీకు డబ్బులు వస్తాయా రావా, అసలు ఏ కారణం చేత మనకి డబ్బులు ప పడకుండా ఆగాయి అని చెప్పి వివరాలను అయితే వెల్లడించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క సిలిండర్లను అయితే పంపిణీ చేయడం జరిగింది. మొదటి సిలిండర్ను గత ఏడాది అక్టోబర్ నెలలో పంపిణీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇప్పుడు రెండవ సిలిండర్ను ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా ఈ నెల చివరి వరకు మాత్రమే సమయం ఉందండి. మీరు ఇంకా ఎవరైనా సరే రెండవ సిలిండర్ను బుక్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు రెండవ సిలిండర్ను బుక్ చేసుకుని తీసుకోండి. ఈ నెల చివరి వరకు మాత్రమే, ఏప్రిల్, మే, జూన్, జూలై నాలుగు నెలలకు ఒక సిలిండర్ అయితే ఇస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మూడు సిలిండర్లను సంవత్సర కాలంలో పన్నెండు నెలలకు కలిపి నాలుగు నెలలకు ఒకటి, నాలుగు నెలలకు ఒకటి, నాలుగు నెలలకు ఒకటి, ఇట్లా పన్నెండు నెలలకు మూడు సిలిండర్లను పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండవ సిలిండర్ను ఇంకా ఎవరైనా బుక్ చేసుకోకుండా ఉంటే కూడా ఈ నెల ముప్పై తారీఖు వరకు మాత్రమే సమయం ఉంటుంది. మీరు వెంటనే కూడా బుక్ చేసుకోవాలన్నమాట. మరి మహిళలు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఏప్రిల్ ఒకటి నుంచి ఇప్పటికే సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి వారికి ఇంకా మనకు సబ్సిడీ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే పడలేదు. మరి ఏ కారణం చేత వారికి సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన డబ్బులు పడలేదనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఏ కారణం చేత డబ్బులు పడలేదు, ఎవరికి పడలేదు, ఏం చేస్తే పడతాయి అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి రెండవ ఉచిత సిలిండర్ను బుక్ చేసుకుని సబ్సిడీ సిలిండర్ డబ్బులు పడని వారంతా కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎవరైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది. దయచేసి నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల కష్టాన్ని చూడలేక వారందరికీ కూడా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను ఇస్తామని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఏపీ ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. మరి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది మనకు దీపావళి కానుకగా మొదటి సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది. మరి మొదటి సిలిండర్ను పంపిణీ చేస్తే అప్పట్లో కూడా చాలామందికి, అంటే ఒక తొంభై ఎనిమిది లక్షల మంది ఈ మొదటి సిలిండర్ను తీసుకుంటే ఈ తొంభై ఎనిమిది లక్షల మందిలో కూడా మనకు కొంతమందికి మాత్రం ఈ సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి తొంభై ఎనిమిది లక్షల మందిలో సబ్సిడీ సిలిండర్ డబ్బులు పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అప్పట్లో మనకు కొన్ని కారణాల వల్ల డబ్బులు పడలేదని వెల్లడించడం జరిగింది. సరే, మొదటి సిలిండర్ అయిపోయింది. మరి రెండవ సిలిండర్ను ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఈ జూలై నెల ముప్పై తారీఖు వరకు కూడా బుక్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఇప్పటికే ఏప్రిల్ నుంచి కూడా సిలిండర్ బుక్ చేసుకున్న వారికి కొంతమందికి డబ్బులు పడ్డాయి. అది కూడా గతంలో మాదిరి కాకుండా కార్పొరేషన్ల వారీగా కూడా ఏపీ ప్రభుత్వం ఈ సిలిండర్ డబ్బులను అయితే పంపిణీ చేసింది. అంటే బీసీ కులానికి సంబంధించిన వారికి బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీ కులానికి సంబంధించిన వారికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, మరి ఓసీ కులాలకు అట్లా కార్పొరేషన్ల వారీగా ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ఇట్లా మనకు పంపిణీ చేస్తూ వస్తుందన్నమాట. ముందుగా మనకు బీసీ మరియు మైనారిటీ కార్పొరేషన్ల వారికి అయితే డబ్బులు పడడం జరిగింది. మరి మిగిలినటువంటి వారికి డబ్బులు పడలేదు. మరి డబ్బులు పడకుండా పోవడానికి కారణాలను అయితే వెల్లడించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటనేది చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఒక ఆరు దశల ధృవీకరణ అనేదాన్ని ఒకదాన్ని తీసుకొచ్చింది. అంటే మనకు ఈ ఆరు దశల ధృవీకరణ ఏంటనేది నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరొకసారి అన్ని పథకాలకు కూడా ఇది వర్తిస్తుందండి. ఆన్లైన్లో మీ ఆధార్ కార్డు అంటే ఎన్బిఎం స్టేటస్లో మీ యొక్క ఆధార్ కార్డు కొట్టి స్కీమ్ ఎలిజిబిలిటీలో చెక్ చేస్తే కనుక మీకు డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. మీకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ వస్తుందా, మీరు పన్నెండు వేల రూపాయల కంటే ఎక్కువ జీతం తీసుకుంటూ ఉన్నారా, అది ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేట్ ఉద్యోగం కానీ, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉందా, దాంతోపాటు మనకు భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉందా, అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే స్థలం కానీ ఫ్లాట్ కానీ వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా ఉందా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు. ఇట్లా ఆరు దశల ధృవీకరణ అంటారు దీన్ని. ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ కనుక పరిగణలోకి తీసుకుంటుంది ప్రభుత్వం. మరి డబ్బులు పడకపోవడానికి ఆరు దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకున్నామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఈ మహిళలకు ఎవరికైతే ఇంకా సబ్సిడీ డబ్బులు పడలేదో వారికి ఈ కారణాలు కనుక ఉంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినా, నాలుగు చక్రాల వాహనం ఉన్నా, పదివేల రూపాయల కంటే ఎక్కువ జీతం తీసుకుంటూ ఉన్నా, ఇట్లా ఈ కారణాలు ఎవరికైతే ఉంటాయో ఆ కారణాలు ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ సబ్సిడీ డబ్బులు అయితే వేయదండి. ఇట్లా ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల కొంతమంది మహిళలు ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ సిలిండర్ డబ్బులను పొందలేకపోతే మరికొంతమంది మహిళలు ఏమైందంటే వారందరూ కూడా తప్పనిసరిగా వారికి ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి మహిళలకు ఈకేవైసీ ప్రాబ్లం. చాలామంది ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి పథకాలు అయితే ఇప్పటికీ కూడా పొందలేకపోతున్నారు. అదే కోవలోనే ఈ సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన డబ్బులను కూడా వారికి పడలేదన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళాలి. గ్యాస్ ఆఫీస్కి మీ యొక్క గ్యాస్ బుక్, ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకెళ్తే వాళ్ళు అక్కడ ఈకేవైసీ చేస్తారు. మరికొంతమంది మహిళలకి ఏంటంటే ఆల్రెడీ ప్రభుత్వం సబ్సిడీ డబ్బులు విడుదల చేసినా కూడా వారికి ఏ అకౌంట్లో డబ్బులు పడిందో తెలియట్లేదు. మరి అకౌంట్లో డబ్బులు పడకుండా ఏ అకౌంట్లో పడిందో తెలియకపోవడంతో వారు మాకు ఈ సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మరి అటువంటి వారు మీరు సచివాలయంలో కానీ లేకపోతే గ్యాస్ ఆఫీస్కి వెళ్తే కూడా అక్కడ వాళ్ళు సిస్టంలో చెక్ చేసి మీ ఆధార్ కార్డు ద్వారా చెక్ చేసి మీకు ఏ అకౌంట్లో డబ్బులు పడ్డాయి గ్యాస్ సబ్సిడీ డబ్బులు అని చెప్పేసి వారు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడినటువంటి మహిళలు ఉన్నారో వారికి ఈ కారణాల వల్ల బహుశా పడకుండా ఉండొచ్చు, అంతేకాని మరే ఇతర కారణాలు ఉండవు. మీకు ఖచ్చితంగా డబ్బులు పడతాయి, డబ్బులు పడకుండా పోయేదానికి అవకాశం లేదు ఇక్కడ అర్హత ఉంటే గనక. ముఖ్యంగా ఆరు దశల ధృవీకరణ గనక పరిగణలోకి తీసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు రావు, సబ్సిడీ డబ్బులు పడవు, ఎప్పటికీ పడవు. మరి మీరు ఏదైనా ఇవన్నీ మార్చుకుంటే కనుక ఈ ఆరు దశల ధృవీకరణ కనుక మీరు మార్చుకుంటే మీకు తప్పకుండా డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ ఆరు దశల ధృవీకరణ అయితే మీరు మార్చుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఏదైనా ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా కూడా మీకు డబ్బులు పడవు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి నాకు తెలిసైతే మంచి అవకాశం ఏంటంటే నేను ప్రతి వీడియోలో కూడా మీకు ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలోనిది కాబట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీకు ఖచ్చితంగా ప్రభుత్వాల నుంచి ఏ పథకాలు వచ్చినా కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చేస్తాయి, పైసలు అనేది పడతాయి. కాబట్టి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది వెంటనే కూడా ఓపెన్ చేసుకోండి. మీకు గనక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లేకుండా ఉంటే మీరు ఇట్లా ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి ఈ డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడని వారు ఒకసారి ఈ విధంగా కూడా ప్రయత్నం చేయండి. ఇంకా పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కనుక పూర్తి చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు పడే అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అందించడం జరిగింది. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా మనకు రెండవ సిలిండర్ని ఇంకా ఎవరైనా బుక్ చేసుకోకుండా ఉంటే కూడా ఈ నెల ముప్పయో తారీఖు లోపు బుక్ చేసుకోవాలని, ఈ నెల ముప్పయో తారీఖుతో రెండవ సిలిండర్ పంపిణీ పూర్తవుతుందని, తిరిగి మనకు మూడవ సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది ఆగస్టు నెలలో. మరి ఈ మూడవ సిలిండర్ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ దీపం టూ పథకం మహిళలందరికీ కూడా, లబ్ధిదారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి మూడు సిలిండర్ల డబ్బులను కూడా వేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. లేకపోతే కనుక ఈ మూడో సిలిండర్ను కూడా ఇప్పుడు ఏ విధంగా పంపిణీ చేస్తారో ఆ విధంగా పంపిణీ చేసి తిరిగి మళ్ళీ కూడా వచ్చే ఆర్థిక సంవత్సరంలో మొదలయ్యేటువంటి మూడు సిలిండర్లలో భాగంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మూడు సిలిండర్లను ఒకేసారి డబ్బులు వేసేసి మూడు సిలిండర్లకు సంబంధించి మీరు బుక్ చేసుకున్నా బుక్ చేసుకోకపోయినా కూడా ఈ డబ్బులు మీకు ఉపయోగపడే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి రెడీగా ఉండండి, ఈ ఉచిత సబ్సిడీ సిలిండర్ డబ్బులు అయితే మీకు జమ అవుతాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి.